సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఈరోజు కవరేజ్ వచ్చిన విషయం బహుశా మీరు గమనించే ఉంటారు. రాష్ట్రంలో నాలుగు టీపీఎస్లు, Telangana Public Schools. సో మనకు విద్యా కమిషన్ రికమెండేషన్లో భాగంగా తెలంగాణ విద్యా కమిషన్ మురళీ సార్ గారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో వారు ఆలోచన ప్రకారం ఏంది అంటే అంటే ఒకే దగ్గర అంటే విలీనం అనేది దాని భాగంలో ఒక భాగం జరుగుతుంది. రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలో రెండేసి చొప్పున ఏర్పాటు, పదహారు విద్యా సంస్థలను విలీనం చేస్తూ విద్యా కమిషన్ ఉత్తర్వులు. ఈ ఏడాది నుండే ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభం. తర్వాత చూస్తే అదేవిధంగా ఇదే ఐటమ్ మనం చూస్తున్నాం. సో తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళ ఏర్పాటులో భాగం రెండు మండలాల్లో పాఠశాలల విలీనం అని ఇందులో ఇట్లా కవర్ చేశారు. రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా అంటే ఎక్స్పెరిమెంటల్గా రంగారెడ్డి జిల్లా మంచాల, నాగర్కర్నూలు జిల్లాలో వంగూరు మండలంలో నాలుగు తెలంగాణ పబ్లిక్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఆయా మండలాల్లోని పాఠశాలను విలీనం చేయాలని తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ ఇచ్చి వాహనాల ద్వారా విద్యార్థులను తీసుకురావడం, ఇంటికి తీసుకువెళ్ళడం ఈ టీపీఎస్లో ప్రత్యేకత. ఇప్పటికే నడుస్తున్న ప్రభుత్వ పాఠశాలలను టీపీఎస్గా మారుస్తారు. ఈ మేరకు ఆయా క్యాంపస్లలో సమీపంలో ఉన్న పాఠశాలను విలీనం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. విలీనం తర్వాత ఒకే యూడైస్ కోడ్ ఉంటుంది. మౌలిక వసతులైన ల్యాబ్లు, క్రీడా మైదానం, గ్రంథాలయం తది తదితరాలను కలిపి వినియోగించుకుంటారు. ఈ పాఠశాలల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలను కూడా ప్రారంభిస్తారనేది ఈ యొక్క వార్త సారాంశం. అదే రకంగా తీసుకుంటే క్లాసెస్ ఎట్లా ఉంటాయంటే ఇక్కడ ఇస్తున్నారు. విలీనమైన తర్వాత ఒకే తరగతికి చెందిన విద్యార్థులను కలిపి కొత్త సెక్షన్లుగా విభజిస్తారు. ప్రతి సెక్షన్ సెక్షన్లో నలభై మంది విద్యార్థులు ఉండేలా చూస్తారు. మంచాలలో ప్రస్తుతం ఉన్న స్కూల్ ప్రాంగణంలో నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు, స్కూల్ ఆవరణకు ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉన్న జూనియర్ కాలేజ్ ఆవరణలో నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ వరకు క్లాసెస్ నిర్వహించనున్నారు. అన్ని క్లాసుల విద్యార్థులకు ఒకే ల్యాబ్, లైబ్రరీ, డైనింగ్ హాల్ తదితర వాటిని అందుబాటులోకి తీసుకొస్తారు. సో ఇక్కడ ఏ స్కూల్స్ కలిపే ఇందులో ఇచ్చారు. నార నాగర్ కర్నూలు జిల్లా వంగ్ వంగూరు TPS బాలికల ప్రాథమిక పాఠశాల అంటే పిఎస్ గర్ల్స్ బాలుర ప్రాథమిక పాఠశాల, బిఏ పిఎస్ బాయ్స్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలు బాలరు అంటే జెడ్పిహెచ్ఎస్ బాయ్స్, జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్. అదేవిధంగా కేజీవీబీలతో పాటు ప్రభుత్వ జూనియర్ కళాశాలను కేజీవీబీ ప్లస్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లను విలీనం చేసి ఒక TPS ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న దాని ప్రకారంగా రెండు ప్రైమరీ స్కూళ్ళు కలిశాయి, అదేవిధంగా రెండు హై స్కూళ్ళు కలిశారు, అదేవిధంగా కేజీబీ కలిసింది, అదేవిధంగా తీసుకుంటే జూనియర్ కాలేజీని కూడా కలిపారు. కలిపి ఏం చేస్తున్నారంటే ఒక TPS తెలంగాణ ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఎక్స్పెరిమెంటల్గా మనకు ప్రారంభించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందులో ఎట్లా జరుగుతున్నాయి మరి ఏందనేది కొంత స్టడీ చేసిన తర్వాతనే లాంగ్ టర్మ్గా తీసుకోవడం బెస్ట్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అదే రకంగా పోల్కంపల్లి TPS ప్రాథమిక పాఠశాల ఉన్నత పాఠశాలను విలీనం చేసి TPS పోల్కంపల్లిగా మారుస్తారు. ఇక్కడ పోల్కంపల్లి ఉన్న పిఎస్ ప్రైమరీ స్కూల్, అదేవిధంగా హై స్కూల్ను విలీనం చేసి పోల్కంపల్లిగా మారుస్తారు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల TPS ప్రాథమిక పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాల, అంటే అక్కడ ఉన్న ప్రైమరీ స్కూలు తర్వాత గర్ల్స్ హై స్కూల్ ఏదైతుందో అక్కడ పిల్లలే లేరట అది. అదేవిధంగా బాలురు ఉన్నత పాఠశాల girls high school, girls high school, boys high school, తర్వాత ప్రైమరీ స్కూల్, తర్వాత మోడల్ స్కూళ్ళను కలిపి మోడల్ స్కూళ్ళను టీపీఎస్లో మార్చే మార్చేందుకు విలీనం చేస్తారు. ఇక్కడ ఎన్ని స్కూల్ కలుస్తున్నాయంటే ప్రైమరీ స్కూల్ ఒకటి, girls high school, boys high school, తర్వాత మోడల్ స్కూల్స్, వీటిని అన్నింటిని కలిపి టీపీఎస్కి మారుస్తున్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ one two three four four schools విలీనం అవుతున్నాయి. రెండు హై స్కూల్స్, ఒకటి ప్రైమరీ స్కూల్, ఒకటి మోడల్ స్కూల్స్. మంచాల TPS ప్రభుత్వ అంటే ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల, బాలికలు, బాలురు, అంటే ఇక్కడ ఉన్న ప్రైమరీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ బాయ్స్ అండ్ గర్ల్స్ కలుస్తున్నాయి. జూనియర్ కళాశాలలు విలీనమవుతాయి. ఇక్కడ ఉన్న పాఠశాలలో తగినంత స్థలం లేనందున నర్సరీ నుండి ఎనిమిది తరగతి వరకు నడుపుతారు. నైన్త్ నుండి ఇంటర్ వరకు జూనియర్ కాలేజ్ ఇంతకుముందు చూస్తాం ఇది. సో ఈ రకంగా మామూలుగా స్కూల్స్ విలీనం అనేది ఇక్కడ జరుగుతుంది. దాదాపు ఇంతకుముందు మనకి ఇచ్చినట్టు ప్రీవియస్ న్యూస్లో ఇచ్చినట్టు పదహారు విద్యా సంస్థలను విలీనం చేస్తూ విద్యా కమిషన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఏడాది నుండి ప్రీ ప్రైమరీ. అదేవిధంగా ఇక్కడ ప్రీ ప్రైమరీ టీచర్ నియామకాలను ఇచ్చారు. విద్యా సంవత్సరం నుంచే ప్రీ ప్రైమరీ తరగతులు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రారంభమవుతాయి. ఇందుకోసం అర్హత కలిగిన స్థానిక మహిళలను టీచర్లుగా నియమిస్తారు. వీరంతా ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలనేది ఏదో పెట్టినట్టు చెప్తున్నారు. ఏదైనా గైడ్లైన్స్ ఇవన్నీ చూద్దాం. ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో ఉంది. మరి అడ్మినిస్ట్రేషన్ ఎవరు చేస్తారు? ఎందుకంటే మోడల్ స్కూల్స్ ప్రస్తుతానికి మనకు వేరే వెళ్ళి ఉంది. అదేవిధంగా జిల్లా పరిషత్ స్కూల్స్ అన్నీ కూడా మనకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అంటే మనకు ఈ యొక్క జడ్పీ సెక్టర్ లోపల ఉన్న స్కూల్స్. మరి సరే ఏదైనా సరే సమస్యలు అనేదాన్ని ముందట వేయడం కాదు, కానీ అంటే ఇక్కడ ఏంటంటే రెండు హై స్కూల్స్ కలిపితే ఇద్దరు హెడ్ మాస్టర్లు విలీనమవుతారు. అదేవిధంగా జూనియర్ కాలేజీలో ఒక ప్రిన్సిపల్ గారు ఉంటారు, మోడల్ స్కూల్లో కూడా ఒక ప్రిన్సిపల్ గారు ఉంటారు. సో ఈ విధంగా two plus two four administrators మనకు అందులో ఒక దగ్గర ఒక టీపీఎస్లో కనబడుతున్నారు. తర్వాత ప్రైమరీ స్కూల్స్ హెచ్ఎంస్ ఉంటున్నారు, ఇద్దరు ఉంటే అక్కడ ఉంటే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఉంటే అట్లా కూడా వస్తుంది. సరే ఏదైనా ఇది ఒక ప్రయోగాత్మకంగా చేశారు చాలామంది. మనకి ఏంటంటే దాదాపు ఇక్కడ మనం TPS యొక్క విధి విధానాల లోపల రూపకల్పన కూడా మనం దయచేసి దాన్ని స్టడీ చేయాలి.
మిగతా విద్యావేత్తలు కానీ, తర్వాత ఉపాధ్యాయ సంఘాల నాయకులు కానీ, తర్వాత ఉపాధ్యాయ మిత్రులు కానీ తప్పనిసరిగా దీనిపైన కొంత అంటే లోతైన అధ్యయనం అనేది చేయాలి. విలీనం చేయడము అనేది ఒకే ఏరియా. సో దూరంగా ఉంటే వాళ్ళకి బస్సెస్ ఏర్పాటు చేయాలి, తర్వాత బస్సులు తీసుకురావాలి, తీసుకుపోవాలి అనేది ఇంకొక ఏరియా ఉంది. సరే, ఏదైనా ఇది ఒక ప్రయోగాత్మకం కాబట్టి అంటే మంచి ఫలితాలు రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. సదుద్దేశంతో ఒక ప్రయోగం చేస్తున్నారు, దానికి తప్పనిసరిగా మనం ప్రయోగ ఫలితాలు చూసిన తర్వాతనే మనం దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే బాగుంటుంది. లేకుంటే హడావిడిగా చేస్తే ఏమైతే అంటే మంచి జరిగితే మంచిగా జరుగుతుంది, కానీ ఎక్కడైనా ఎర్రర్ జరిగితే మాత్రం కొంచెము ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మానిటరింగ్ ఎవరు చేస్తారు, ఇవన్నీ కూడా చేస్తావు, క్రమక్రమంగా అది వస్తుంది. ఏదైనా ఇక్కడ మనకేంటంటే ఉపాధ్యాయుల, తర్వాత ఉపాధ్యాయ సంఘ నాయకుల, తర్వాత అడ్మినిస్ట్రేటర్స్, తర్వాత ఎస్సీఈఆర్టీ కానివ్వండి, అందరి యొక్క దాన్ని స్టడీ చేయాలి. ఈ యొక్క వట్టిగా ఏర్పాటు చేయడమే కాదు, కన్సర్న్డ్ వాళ్ళు కూడా ఈ ఎట్లా ఉంది, ఏ రకంగా ఉందనేది బహుశా ఈ సంవత్సర కాలం పాటు మనం స్టడీ చేసుకోవాలి. స్టడీ చేసి వాళ్ళ రిపోర్ట్ ఆధారంగా అవసరమైతే మార్పులు చేర్పులు ఏమైనా చేసుకొనైనా పర్వాలేదు, ఎట్లా సర్దుబాటు చేస్తారు టీచర్లు. మరి ఎందుకంటే రెండు స్కూళ్ళ టీచర్లు ఉంటారు, మోడల్ స్కూల్ టీచర్లు ఉంటారు, ఎన్ని ఎంతమంది వస్తారు మోడల్ స్కూల్లో దాదాపు ఐదు నుండి ఆరు వందల మంది ఉంటారు. వాళ్ళ దగ్గర స్టాఫ్ ఉంటుంది. ఇప్పుడు రెండు హై స్కూళ్ళ స్టాఫ్ అయితే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియమా అంటే ఒక్కొక్కవేళ ఇంగ్లీష్ మీడియం శాంక్షన్ అయినట్టయితే ప్రతి దానికి ఇద్దరిద్దరు పోస్టులు ఉంటాయి, రెండు రెండు పోస్టులు ఉంటాయి. సో అట్లా అనేక అంశాలు వస్తాయి. బట్ ఏదైనా కూడా ఒక సిస్టమేటిక్గా స్టడీ చేసి దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పిల్లల సంఖ్య కూడా ఇక్కడ ఇస్తున్నారు, నలభై మందికి ఒక సెక్షన్. ఓకే, నలభై కాకుండా ఫార్టీ, థర్టీ టు ఫార్టీ ఉంటే చాలు. ముప్పై నుండి నలభై అనేది ఒక హై స్కూల్లో కానీ ఎందులో కానీ అదొక సరైన సంఖ్య. ఒక ప్రైమరీ అయితే మన దగ్గర తీసుకుంటే వన్ is to twenty కూడా మనకు ఆల్రెడీ ఉంటుంది. వన్ is to three అనే థర్టీ అనేది అది మ్యాక్సిమం సంఖ్య. ఏదైనా మంచి పిల్లల మంచి మన పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలనే ఒక సంకల్పంతో ఒక మరొక ప్రయోగం రాష్ట్రం లోపల ఎన్నో చేశారు. గురుకులాలు కానీ చూస్తున్నాం. పివి నరసింహరావు గారు మనకు గురుకులాలకు ఆద్యుడిగా చెప్పబడుతుంది జరుగుతుంది. సర్వేల్లో ఫస్ట్ గురుకులాలు స్టార్ట్ అయ్యాయి, కానీ ఇది డే స్కూల్సే. టీపీఎస్లు అనేటివి గురుకులాలు కావు, ఇవి డే స్కూల్స్. ఇప్పుడు ఎట్లయితే మనకు మోడల్ స్కూల్లో కూడా డే స్కూల్సే, జిల్లా పరిషత్ ఇవన్నీ డే స్కూల్సే. కానీ ఎట్లా చేస్తే బాగా వస్తుంది, నాణ్యమైన నాణ్యమైన విద్య ఎట్లా వస్తుంది అనేది అందరికి బిడ్డలకు అందరికీ అందాలి. సో దీన్ని కూడా అందరు స్టడీ చేసుకొని సమగ్రమైన ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాటిలో వస్తున్న ఏమన్నా ఛాలెంజెస్ వస్తే వాటిని అధిగమించడానికి ఏం తీసుకోవాలి, ఎట్లా చేయాలి, అన్నింటికంటే ఇంపార్టెంట్ మానిటరింగ్ అనేది చాలా ప్రాణం.
TPS పైన ఎట్లా కొద్దిగా స్టడీ చేస్తే మంచి రి అంటే దాన్ని స్టడీ చేయాలి, రిపోర్ట్స్ తీసుకోవాలి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఒక జిల్లా వ్యాప్తంగా లేదా అమలు చేసే ముందు వీటిని ప్రయోగాత్మకంగానే ముందే చెప్తున్నారు. ఒక వన్ ఇయర్ పాటు కంపల్సరీ స్టడీ చేయాలి, ఎందుకంటే అవి వేరు వేరు అడ్మినిస్ట్రేటివ్కి వెళ్ళి వస్తున్నాయి. తర్వాత ఎట్లా చేస్తే బాగుంటుంది. సరే, ఏదైనా కూడా ఇది ఒక ఒక ఇంకొక పరిణామం మనం ఎవల్యూషన్లో భాగంగా తెలంగాణలో బిడ్డలకు మంచి విద్య అందాలి, నాణ్యమైన విద్య విద్య అందాలనే సంకల్పంతో ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మనం తప్పనిసరిగా మనం welcome చేయాల్సిందే. తప్పనిసరిగా మనకు తోసిన అంటే మనకు ఎవరైనా ఉపాధ్యాయులు కానీ ఎవరు కానీ వెళ్ళాలి, స్టడీ చేయాలి, స్టడీ చేసుకొని పాజిటివ్ అంశాలు చెప్పాలి. అదేవిధంగా ఏమన్నా ఇంకా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కూడా దయచేసి తప్పనిసరిగా ఉపాధ్యాయ సంఘ నాయకులు కానివ్వండి, ఉపాధ్యాయ మిత్రులే కానివ్వండి, అందులో పనిచేస్తున్న వాళ్ళే కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానీ స్టడీ చేయాలి. స్టడీ చేసుకొని మనం దాన్ని మంచిగా డెవలప్ అయ్యేందుకు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you for watching this video. Kindly subscribe for our channel. So ఎవరైనా కూడా ఈ అంశంలో కానీ దేనిలైనా కూడా మీ అభిప్రాయాలను పంచుకునేందుకు మన ఛానల్ మీతోటే ఉంటుంది, సంసిద్ధంగా ఉంటుంది. సో దయచేసి నా యొక్క phone number double nine four nine zero three eight six eight double nine four nine zero three eight six eight. ఈ అంశంలో ఎప్పటినైనా మీకైనా డౌట్ ఉంటే కాల్ చేస్తూ ఎడ్యుకేషన్ సంబంధించి. సో దయచేసి నాకు తెలుసుంటే చెప్తాను, లేకుంటే తెలుసుకొని చెప్పడం జరుగుతుంది. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.